కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు అందించిన రచనల్లో పరమాత్మ దేవుళ్ళు మనము అనేటువంటి గ్రంథాన్ని మనం చదువుకుంటున్నాం. ఈ రోజుతో ఈ గ్రంథం పూర్తయిపోతుంది మనకి. ఇది ఆఖరి భాగం. వివిధ దర్శనాలు, మతాలు గురించినటువంటి జ్ఞానాన్ని మనకి అందిస్తున్నారు మన ఆచార్యులు. ఇందులో వైష్ణవ శాఖల గురించి, అలాగే అద్వైత శాఖల గురించి, వీర శైవం, శైవంలో శాఖల గురించి, అన్నిటి గురించి కూడా చాలా చక్కని విశ్లేషణ మనకి అందిస్తూ వచ్చారు. శ్రీకంఠుల వారు శివోహం ఉపాసన వల్ల శివుల్లో అయిపోతారు, శ్రీపతుల శివోహం ఉపాసన వల్ల శివుల్లో ఐక్యమైపోతారు అని చెప్పారు. అలాగే కాశ్మీర్ శైవం అనేది ఒకటి ఉంది అని కూడా తెలియజేశారు. వైష్ణవ శాఖల్లో కూడా అద్వైత భావంలా అంటే నింబార్కులు నింబార్కులు, రామానందులు, చైతన్య ప్రభువు, ఇలాంటి వల్లభ సంప్రదాయం, ఇలాంటి వారందరి గురించి కూడా కొంచెం కొంచెంగా తెలియజేస్తూ వచ్చారు. ఎవరి సిద్ధాంతం ఏంటో తెలియజేస్తూ వచ్చారు. వైష్ణవంలో నాలుగు నాలుగు సంప్రదాయాలు ఉన్నాయి. బ్రహ్మ సంప్రదాయము, రుద్ర సంప్రదాయము, సనక సంప్రదాయము, శ్రీ సంప్రదాయము. శ్రీ సంప్రదాయం అంటే రామానుజీయం మనందరికీ తెలిసిందే. సనక సంప్రదాయం అంటే నింబార్క మతం. దీన్నే రాధాకృష్ణ మతం, రాధాస్వామి మతం కాదు, రాధాకృష్ణ మతము అని చెప్పారు. అలాగే వల్లభాచార్యుల వారి గురించి కూడా చెప్పారు. బృందావనంలో వారికి కలలో కనిపించాడు శ్రీనాథుడు అని. ఆ శ్రీనాథుడినే గుజరాత్లో రాజపుత్రులు అక్కడ ప్రతిష్ఠ చేశారు అని చెప్పారు. సరే, ఈ వల్లభ సంప్రదాయం బాగా ప్రచారంలో ఉందా ఇప్పుడు అని అడిగిన దానికి పురుషోత్తం గారు చెప్తున్నారు, చాలా ఉంది. పుష్టి మార్గావలంబులు లెక్కకు మించి ఉన్నారు ఉత్తర భారతంలో. అయితే అంత స్ట్రిక్ట్గా వేషభాషలు లేకపోవడంతో మనకి ఎవరెవరో తెలియడం లేదంతే. ఒరిజినల్గా విష్ణుస్వామి సంప్రదాయం ఉండేదట. అది కాస్త మెరుగు తగ్గే సమయంలో వల్లభులు అవతరించి వారి మూల సూత్రాలతోనే సంప్రదాయాన్ని ప్రారంభించారట. క్రమంగా వల్లభుల పేరే నిలబడిపోయింది. నిజానికి వల్లభుల సిద్ధాంతం లాంటిదే ఇంకొకటి అదే కాలంలో ప్రవేశించింది. అదెవరు ప్రవేశపెట్టారు? దీనిని ప్రవేశపెట్టాలని ఒక ప్రయత్నం చేస్తే ఇది రాలేదు, తనంత తానుగా వచ్చిందని చెప్పవచ్చు. మధుర, బృందావనం ప్రాంతాల్లో వల్లభాచార్యులు తన మతాన్ని ప్రచారం చేస్తున్నప్పుడే కృష్ణ చైతన్య మహాప్రభువు అనే ఆయన కృష్ణ భక్తిలో తన్మయుడై బెంగాల్, ఒరిస్సాల్లో సంచరిస్తూ ఉండేవాడు.
ఉండేవారు. అంటే హరే రామ హరే కృష్ణ ఉద్యమం వారా? ఆ పేరుతోనే వారు ప్రసిద్ధులు. ఈయన కృష్ణ ధ్యానంలో ఉన్నప్పుడు కృష్ణ సంయోగ సుఖం అనుభవించేవారు. ధ్యానం నుంచి వెలికి రాగానే ఆ సుఖాన్ని తలుచుకుని పరవశుడవుతూ మరలా ఆ సుఖం కోసం ఆరాటపడేవారు. అనుభవపూర్వకమైన సిద్ధాంతం అన్నమాట. వీరి అభిప్రాయం ప్రకారం పరబ్రహ్మ స్వరూపం ఏమిటి? నిస్సందేహంగా కృష్ణుడే పరబ్రహ్మం. బ్రహ్మసూత్రాల వ్యాఖ్యానం భాగవతమే. అందుచేత తానేమీ ప్రత్యేక గ్రంథం వ్రాయలేదు ఈ విషయంలో. ఈయన ప్రధాన శిష్యులైన రూపగోస్వామి, సనాతన గోస్వామి అనే సోదరులు కూడా బ్రహ్మసూత్ర భాష్యం వ్రాయలేదు. ఇంకా ఇతర గ్రంథాలు రాశారు. వీరి సోదరుల కుమారుడు జీవగోస్వామి మాత్రం భాగవత టీకాని వ్రాశారు. అటు తర్వాత చాలా కాలానికి బలదేవభూషణుడు అనే ఆయన వీరి సంప్రదాయంలో వారే చైతన్య మహాప్రభు ఈ ముగ్గురు గోస్వాముల బోధలని అనుసరించి తదనుగుణంగా బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం వ్రాశారు. అదే కృష్ణ చైతన్య మహాప్రభు సిద్ధాంతంగా ప్రసిద్ధిలోకి వచ్చింది. ఇంత కథుందా? ఈ సిద్ధాంతం పేరేమిటి? అచింత్య భేదాభేదం. కొంచెం తేడాలో నింబార్కులు వల్లభులు ప్రవచి ప్రవచించిన విషయమే కానీ ఇది అచింత్యం అంటే తలపశక్యము కానిది అన్నది పరబ్రహ్మ విషయం. ఎలా? శక్తి శక్తిమంతుడు అంటే శక్తి కలవాడు అని తీసుకుంటే ఈ రెండింటికి భేదము ఉంది, అభేదము ఉంది కదా. అందుచేత భేదాభేదం. ఊహించశక్యం కానిది కనుక అచింత్య భేదాభేదం అని దాని పేరు. బ్రహ్మ సగుణుడా నిర్గుణుడా? బ్రహ్మ సగుణుడే. ఈయనే కృష్ణ పరమాత్మ. అనంతమైన ఆయన రూపం భక్తుల కోసం ఒదిగి లభిస్తుంది. నిర్గుణమని కూడా అనవచ్చు, ఎందుకంటే సత్వరజస్తమో గుణాలు లేవు కనుక. మోక్షం ఎలాగా? భక్తి చేతనే. అందులో కూడా మధుర భక్తినే ఈయన ప్రధానంగా స్వీకరించారు. ఎన్ని రకాల భక్తులున్నాయేంటి? నవవిధ భక్తులని కొంతమంది చెప్తారు. వీరి సిద్ధాంతంలో ప్రధానంగా ఐదు భక్తులు చెప్తారు. సనక సనందాది ఋషుల్లా శాంతభక్తి ఉండవచ్చు, ప్రహ్లాదుడు హనుమంతుల్లా దాస్యభక్తి ఉండవచ్చు, కుచేలుడు అర్జునుల్లా సఖ్యభక్తి భక్తి అంటే స్నేహంలో ప్రేమ ఉండవచ్చు, యశోదా వగైరాల్లో వాత్సల్య భక్తి ఉండవచ్చు. ఇంకా ఆఖరిది మధుర భక్తి, ప్రేయసీ ప్రియుల భావన. కృష్ణుణ్ణి ప్రియుడుగా తాను ప్రేయసుగా భావించి ప్రేమించడం అన్నమాట. దీన్ని మించింది లేదు నిజానికి దాస్యభక్తి వగైరాలన్నిట్లోకి. ఈ భక్తి వలన పరమాత్మకి తన వలన ఎక్కువ సుఖాన్ని ఇచ్చి తద్వారా సంతోషించడం ఇందులో ప్రధాన అంశం. ఒకరిలో ఒకరు ఇమిడిపోవడానికి ఈ భావనని మించింది లేదని ఈ సిద్ధాంతం ప్రముఖంగా చెప్తుంది. మరి మోక్షంలో ఇదే స్థితి. గోలోకంలో పరమాత్మతో సుఖాలు అనుభవించడమే. దీనినే గౌడీయ వైష్ణవం అని కూడా అంటారు. ఇది దేశంలో చాలా ప్రసిద్ధికి వచ్చింది. నార్త్ ఇండియాలో వైష్ణవం అంటే ఇదే.
ఇదే అనుకుంటా విదేశాల్లో కూడా బాగా విస్తరించింది. దీనిలో తర్వాత రోజుల్లో చీలికలు వచ్చాయి. అందులో ప్రధానంగా రెండు చీలికలై, ఒకటి International Society for Krishna Consciousness and ISKCON అని, రెండవది మామూలు గౌడీ వైష్ణవం అని విడిపోయాయి. గౌడీ వైష్ణవంలో కూడా ఇంకా చిన్న చిన్న చీలికలున్నా మొత్తం మీద సిద్ధాంత భేదం ఎవరికీ లేదు. మన దేశంలో ఇలాంటి భక్తులు, అంటే నా ఉద్దేశం మధుర భక్తులు చాలామందే ఉన్నారు కాబోలు. మీరాబాయి వగైరాలు. ఆ మీరాబాయి, జయదేవుడు, చండీదాసు, ఇంకా అవతల దక్షిణ దేశంలో అయితే ఆండాళ్ వగైరాలు చాలామంది ఉన్నారు. కృష్ణుణ్ణే తప్ప రాముణ్ణి పరబ్రహ్మగా ఎవరు కీర్తించలేదా? తులసిదాసు, కబీరు వీరంతా ఎవరు మరి? అదీ కాక మనం చెప్పుకున్నాం అనుకుంటాను కబీర్ గురువైన రామానందుడి గురించి. ఆ కొద్దిగా జ్ఞాపకం ఉందా పేరు? ఆనందభాష్యం అని బ్రహ్మసూత్రాలకు వ్యాఖ్యానం రాశారు ఆయన. రామానుజుల వారు తమ బ్రహ్మసూత్ర వ్యాఖ్యానంలో పరబ్రహ్మ నారాయణుడు అని నెల ఎలా నిరూపించారో ఈయన అలా పరబ్రహ్మ అంటే రామచంద్రమూర్తే అని నిరూపించారు. మిగిలిన విషయాలన్నీ మామూలే అందులో కూడా. అన్నయ్య గారు, పాండురంగ విఠల్ అని ఒకటి టీవీలో వస్తూ ఉంటుంది, అదేం సంప్రదాయం అండి? అది వైష్ణవమే. తమిళనాడులో శ్రీరంగం, రంగనాథుడు, రామానుజీ వైష్ణవులకి ఎంత ఇంపార్టెంటో మహారాష్ట్రలో పండరీపురం పాండురంగస్వామి అంత ఇంపార్టెంట్. కృష్ణుడు ద్వారక నుంచి పుండరీకుడు అనే భక్తుడు పిలిస్తే వస్తాడు పండరీపురానికి. తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, కాసేపు ఆగవయ్యా అని ఒక ఇటుకని విసురుతాడట దాని మీద నిలబడమని. అలా నిలబడ్డాడట ఆయన ఎదురు చూస్తూ పుండరీకుడి కోసం. విఠలంటే మరాఠీ భాషలో ఎదురు చూసేవాడు అని అర్థం. ఆ ఆలయం చాలా ప్రసిద్ధి అక్కడ. ఇలా వైష్ణవ సంప్రదాయాలు చాలా ఉన్నాయే, చాలా. కానీ వేషభాషలు తెలియకపోవడం వలన వారు ఇతర మతముల కన్నా తక్కువ ఉందేమో అని అనిపిస్తుంది అంతే. ఇది కాక స్వామినారాయణ సంప్రదాయం అని ఇంకొకటి వైష్ణవ శాఖ ఉంది గుజరాత్లో. దీని విశేషాలేంటో ముక్తానందుడైన ఆయన వ్రాసిన బ్రహ్మసూత్ర భాష్యాన్ని అనుసరించి బయలుదేరింది ఈ స్వామినారాయణ సంప్రదాయం. సిద్ధాంతం అంతా ఇంచుమించుగా రామానుజుల విశిష్టాద్వైతమే కానీ ఆచరణ భేదం ఉంది. ఆళ్వార్లు వగైరాల ప్రసక్తి లేనేలేదు. ఇంకా రసిక సంప్రదాయం అనేది బృందావనం ప్రాంతంలో కనిపిస్తుంది. కొద్ది తేడాలో మధురభక్తే వారిది కూడా. అస్సాంలో శంకరదేవుడని ఆయన ప్రవేశపెట్టిన వైష్ణవం చాలా ప్రసిద్ధి. రామానుజుల వారి వైష్ణవ సిద్ధాంతంతో ప్రభావితమై ఈయన వైష్ణవ మత బోధనలు చేసినప్పటికీ రామానుజుల వారి ఆచరణలు మచ్చుకైనా కనబడవు ఈనాటి అస్సాంలోని శంకరదేవుల అనుయాయుల్లో. బహుశా మిగిలిన భారతదేశం నుండి కాస్త దూరంగా ఉండిపోవడం వలన కాబోలు అనిపిస్తుంది ఈ వైరుధ్యం. వైష్ణవంలో ఇంకా ఏమైనా చెప్పుకోవాల్సిన ప్రసిద్ధమైనవి ఉన్నాయా? ఇందులో ఇంకా చెప్పుకోవాల్సినవి ఏమీ లేవు. ద్వైత సంప్రదాయాన్ని బలపరుస్తూ శుకుడు అనే ఆయన కూడా బ్రహ్మసూత్ర భాష్యం రాశాడంటారు. అంతేమీ ప్రసిద్ధి కాదు.
చాలా చాలా వివరాలు చెప్పగలుగుతున్నారు పురుషోత్తం గారు. మీ మెదడు కంప్యూటరా? ఇన్ని ఎలా గుర్తుపెట్టుకున్నారు అడిగారు రఘురామయ్య గారు. మీకు క్రిమినల్ సివిల్ కోడ్ల సెక్షన్లన్నీ ఎలా గుర్తో నాకు అంతే అని నవ్వేశారు పురుషోత్తం గారు. తానే అన్నారు మళ్ళా, అమ్మా శకుంతలమ్మ గారు, ఏది మరలా గ్రాఫులు ఏం వేయలేదా? ఆమె సమాధానం చెప్పే లోపలే అందుకున్నారు రఘురామయ్య గారు. ఎందుకు వేయలేదు, రోజు అదే పని, ఇవాళ చెప్పినవి తప్ప అన్నీ వేసేసింది, ఏది చూపించు అన్నారు భార్యతో. కాస్త బిడియంగానే తాను ఇంతవరకు వేసిన అన్నీ ఇచ్చి సరిపోయిందో లేదో చెప్పండి అని అన్నారు. పురుషోత్తం గారు వగైరా అందరూ శకుంతలమ్మ గారు ఇచ్చిన గ్రాఫులు చూడడం ప్రారంభించారు. యోగుల అభిప్రాయం గురించి, అష్టాంగ యోగంలో కైవల్యం పొందడం గురించి ఒక గ్రాఫ్ గీశారు. యమ నియమాదుల వలన కైవల్యానికి మార్గం ప్రారంభమవుతుంది. కానీ నిజానికి ధారణతోటి ధ్యానం సమాధిలోకి వెళ్తున్నప్పుడే క్రమంగా తాను వేరు అని తెలుసుకోవడం ప్రారంభమవుతుంది. దాని పరాకాష్ట మోక్షం అని ఒక గ్రాఫ్ గీశారు. వైశేషికుల అభిప్రాయంలో ఒకవైపు పదార్థ జ్ఞానం తీసుకున్నారు, ఇంకోవైపు దుఃఖ నివృత్తి తీసుకున్నారు. దుఃఖ నివృత్తి ఈశ్వర సాక్షాత్కారం వలన, అవి శ్రవణ మనన నిధి ధ్యాసల వలన, అవి పదార్థ వివేకం వలన కలుగుతాయి. పదార్థములు వాటి లక్షణములు విస్తారంగా చెప్పారు, వాటిని మన్నం చెయ్యాలి. నైయాయికుల అభిప్రాయంలో తత్వజ్ఞానం ఒకవైపు తీసుకున్నారు, దుఃఖ నివృత్తి అంటే జ్ఞాననాశం ఒకవైపు తీసుకున్నారు. తత్వజ్ఞానం వల్ల మిథ్యాజ్ఞానం నశిస్తుంది, రాగద్వేషాలు పోతాయి, అప్పుడు కర్మలు చేయడం మానతాం, అప్పుడు జన్మ ఉండదు, దుఃఖం పోతుంది, అది పరాకాష్ట, అదే మోక్షం అంటే. మీమాంసకుల అభిప్రాయం కూడా దాన్ని కూడా వివరిస్తూ ఒక గ్రాఫ్ రూపంలో వేసుకున్నారు. పునర్జన్మ లేకపోవడమే మోక్షం, అది నెగిటివ్ why axis. పునర్జన్మ అవకాశం అంటే మోక్ష స్థితికి చేరువ, ఇది పాజిటివ్ why axis అంటే సంసారం పెరగడం, కామ్యకర్మలు ఆచరిస్తూ ఉంటే పునర్జన్మలు పెరుగుతాయి. అసలు కర్మలే ఆచరించకపోతే దోషం కనుక పునర్జన్మలు ఆగిపోవు. నిష్కామ కర్మాచరణ జరుగుతున్న కొద్దీ మోక్షం అవకాశాలు ఎక్కువ. ఎక్స్ యాక్సిస్ని అపూర్వంతో కూడా సూచించవచ్చు. నెగిటివ్ why axis చివరిలో మోక్షం అని వ్రాసినా తప్పులేదు. పునర్జన్మ అవకాశం జీరో అనే పాయింట్ కుదరదు కనుక రెండు గ్రాఫులుగా స్వీకరించడమే ఉత్తమం. ఉత్తర మీమాంసకుల్లో కూడా అద్వైతుల అభిప్రాయాన్ని ఒక గ్రాఫ్ రూపంలో చూపించారు. మహావాక్య ఉపదేశం వల్ల భ్రాంతి తొలగినా ఇంకా భ్రాంతి ఉన్నప్పుడు ఎలా సగుణ బ్రహ్మ ప్రపంచం తోస్తాయో అలాగే ఇంకా తోస్తూ ఉంటాయి, కానీ అవి లేవని తెలుసు. అందుచేత ఉపదేశం కాకముందు సగుణ బ్రహ్మ ప్రపంచం అనేవి ప్రాతిభాసిక సత్యాలు, ఉపదేశం అయిన తర్వాత వ్యావహారిక సత్యాలు, దేహం పడిపోగానే పారమార్థిక సత్యాలు. ఇక్కడ జీరో జీరో అంటే తనకి భ్రాంతి లేకపోయినా ఇతరులకు ఉండడాన్ని సూచిస్తుంది. అలాగే ఉత్తర మీమాంసకుల్లో కూడా విశిష్టాద్వైతుల అభిప్రాయాన్ని ఒక గ్రాఫ్ రూపంలో చూపిస్తున్నారు. భక్తి అంటే ప్రీతిపూర్వక నిరంతర భగవద్ధ్యానం. ఏ లోకంలో ఉన్నా భక్తి ఉంటే ఆనందం, అయినా మహానందం పరమపదంలోనే సాధ్యమవుతుంది. భక్తి పెరుగుతూ ఉంటే లభిస్తుంది అది.
భక్తి పరాకాష్ట ప్రపత్తికి తీసుకుని వెళ్ళవచ్చు. ప్రపత్తి చేసిన వారికి భక్తి కలగవచ్చు. ప్రపత్తి చేసిన వారికి ఇన్ని దశలు లేవు, పరమపదమే. తన ఆత్మని తాను అనుభవించడం కైవల్యం. ఇది మోక్షమే కాని ఆనందం తక్కువ. వడగల్ వారికి కైవల్యం అంటే పరమపదానికి క్రింది లోకాలే. తెంగల్ వారికి కైవల్యం అంటే పరమపదంలోనే క్రింది తరహా ఆనందం. మహానందం అంటే దుఃఖం కలవని ఆనందం. బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి. ఇలాంటి గ్రాఫులంటే ద్వైతం ఒకటే కదా, దానికి కామెంట్ రాస్తే చాలు. జీవుల తారతమ్యాన్ని అనుసరించి కొందరికి మోక్షప్రాప్తి ఉంటుంది, కొందరికి ఉండదు. కనుక సాధారణ గ్రాఫ్ కుదరదు. ఉత్తమ జీవులకి అంటే మోక్షయోగ్యుల గ్రాఫ్ ఇంచుమించు విశిష్టాద్వైతుల గ్రాఫ్ లాగే నలభై ఐదు పర్సెంట్ కుంభకోణంలో సరళరేఖ. అయితే కైవల్యాలు ప్రపత్తులు అనే భావన లేదు వారికి. మిగిలిన వారికి మోక్షం లేదు కనుక గ్రాఫ్ ఉండదు. ఇక మిగిలినవన్నీ మతాలు. ఆ మతాలన్నీ ఏదో ఒక దర్శనంలో కాస్తైనా చేరినవే కనుక చాలు, మరి గ్రాఫులు వేయనక్కర్లేదమ్మా అన్నారు పురుషోత్తం గారు. పురుషోత్తం గారు, గత ఐదారు నెలల నుంచి మనం చర్చింద చర్చించిందంతా ఓ పుస్తకంగా వస్తే బాగుంటుందండి. మనకు రిఫర్ చేసుకుందుకి ఇతరులకి కూడా కాస్త పనికి రావచ్చు అన్నారు అవధాని గారు. బెస్ట్ ఐడియా అవధాని గారు, నేను పెడతాను ప్రింటింగ్ ఛార్జీలు అన్నారు డాక్టర్ సుబ్రహ్మణ్యం. ఎవరో మహాపండితులు తప్ప నాలాంటి వాళ్ళు చెప్పింది పుస్తకం ఏమిటి, ఎవరైనా నవ్వుతారు అని తీసిపారేశారు పురుషోత్తం గారు. నవ్వితే నవ్వనివ్వండి, వారి దంత సౌందర్యమే లోకానికి తెలుస్తుంది. మీరన్నట్లు మహాపండితుల పుస్తకాలు చాలా ఉన్నాయి, కానీ అన్నీ అయప్పిండాలే అన్నారు శాస్త్రి గారు. అయప్పిండం అంటే అడిగారు డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు. ఇనప ముద్దలవి, ఒక పట్టాన నబలబడవు నమలబడవు, నానబెట్టలేం అంటే అర్థం అవడం చాలా కష్టం అన్నమాట శాస్త్రి గారే సమాధానం చెప్పారు. నిజంగా ఆసక్తి ఉన్నవాళ్ళు కాస్త భాష అది నేర్చుకుంటే ఎందుకు అర్థం కావండి ఆ పండితుల పుస్తకాలు అన్నారు పురుషోత్తం గారు. ఆసక్తి లేని వారికి ఆసక్తి కలిగించాలంటే ఇప్పుడు మీరు చెప్పిన భాషలోనే, మీరు చెప్పిన సులభమైన ఉదాహరణలతోనే ఇలా చర్చలా ప్రశ్న జవాబుల్లా ఉండాలి. అప్పుడు జనరల్ ఐడియా వచ్చి అంతగా ఇంకా వివరాలు కావాలంటే పండితుల పుస్తకాలకి పరిగెడతారు. అయితే మావయ్య, నువ్వు ఒప్పుకున్నట్టేనా పుస్తకం పేరేం పెడదాం? డాక్టర్ సుబ్రహ్మణ్యం ఉత్సాహంగా అడిగారు. దేవుళ్ళు అని పెడదామండి అన్నారు అవధాని గారు. పరమాత్మ అని పెడితే బాగుంటుందేమో అన్నారు శకుంతలమ్మ గారు. దర్శనములు మతములు అంటేనో అన్నారు శాస్త్రి గారు. మనము మన దర్శనాలు అందాం అన్నారు రఘురామయ్య గారు. ఏమి బాగులేవు మీరు చెప్పినవి, ఇంచక్క పరమాత్మ దేవుళ్ళు మనము అని పెడదాం అంది వినీత పెద్ద ఆరిందాల. ఎందుకనమ్మా అలా పెడదాం అని అడిగారు ముచ్చటగా పురుషోత్తం గారు. కొందరు పరమాత్మని ఒప్పుకున్నారు, కొందరు ఒప్పుకోలేదు, కొందరు దేవుళ్ళను ఒప్పుకున్నారు, కొందరు ఒప్పుకోలేదు, కొందరు మనమే ఉన్నామన్నారు, మనం కూడా లేమన్నారు కొందరు. అందుచేత అందరికీ సరిపోయేటట్లు పరమాత్మ దేవుళ్ళు మనము అనైతేనే బాగుంటుంది తాతగారు అని నిష్కర్షగా చెప్పింది వినీత. అందరూ చప్పట్లు కొట్టి వెరీ గుడ్ అని మెచ్చుకుంటూ ముద్దులాడారు ఆ ఏడేళ్ల పిల్లని.
ఎంత చక్కగా ఆలోచించింది. పరమాత్మ ఒకడే అని ఆయనని అంగీకరించిన వాళ్ళంతా అన్నారు కనుక అది ఏకవచనం, దేవుళ్ళు అనేకం కనుక బహువచనం, మనం కూడా చాలామందిమే కనుక బహువచనం. దేహమే ఆత్మ అనుకునే వారికి కాదనుకునే వారికి కూడా మనం సరిపోతుంది సమర్థించారు అవధాని గారు. అంతా లేచారు. మళ్ళా ఎప్పుడు కలుస్తామో అనుకుంటూ పరస్పరం వీడ్కోళ్లతో నెమ్మదిగా బయలుదేరారు. గేటు దాకా అందరూ వెళ్ళిన తర్వాత అరుగు మీద నుంచే రఘురామయ్య గారు, మరొక మారు గుర్తు చేస్తున్నానండోయ్ పురుషోత్తం గారు, బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం నాకు విపులంగా చెప్పాలి సుమా అంటూ గట్టిగా వినబడేటట్లు చెప్పారు. నవ్వుతూ అలాగే అని సంజ్ఞలు చేస్తూ వెళ్ళిపోబోతూ, డాక్టర్ గారు వినీతను మీరు దిగబెడతానన్నారు, మాతో వచ్చేస్తున్నారేం అని అడిగారు చటుక్కున జ్ఞాపకం వచ్చి. డాక్టర్ గారు వెనక్కి వెళ్ళి తన అత్తయ్య మావయ్యల్ని అడిగి అడిగారు. వారు అవసరం లేదు, మేమే దిగబడతాను, వెళ్ళిపో అని పంపించేయగానే గబగబా వచ్చి కలుసుకున్నారు మిగిలిన ముగ్గురుతోనూ. మౌనంగానే నలుగురు నడుస్తున్నారు. సెంటర్లో ఇక నలుగురు విడిపోవలసిన స్థలం రాగానే ఆగి పురుషోత్తం గారు అడిగారు, ఈ చర్చల ప్రభావం మీ మీద ఏమైనా ఉందా అని ముగ్గురిని. డాక్టర్ సుబ్రహ్మణ్యమే మొదటగా సమాధానం చెప్పారు. చాలా, బహుశా కొంచెం రోజుల్లోనే నాలో మార్పు చూస్తారు మీరు. శాస్త్రి గారు, ఏదో వివరంగా ఉన్నట్లుంది పురుషోత్తం గారు ఇవన్నీ విన్నాక, ఇదివరకు ఒక కన్ఫ్యూజన్ ఉండేది అన్నారు. అవధాని గారు, నేనేం చేయాలో ఇంచుమించు ఒక నిర్ణయానికి రావడానికి ఈ చర్చలు చాలా ఉపయోగించాయి అని అన్నారు. ఆ తర్వాత చిరునవ్వులతో నమస్కారం అంటే నమస్కారం అనుకుంటూ అందరూ వెళ్ళిపోయారు ఎవరి తోవన వారు. ఇక ఈ కోసంలో పరమాత్మ దేవుళ్ళు మనం కోసంలో ఆఖరి అధ్యాయం పదిహేనవ అధ్యాయం. బాంబే ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ చెకప్ లైన్లో నిలబడి ఉన్నారు రఘురామయ్య గారు, భార్య కూడా. లైన్ త్వరగానే కదులుతున్నా నిలబడ్డం విసుగ్గా ఉంది ఇద్దరికీ, ఎంతో ఆలస్యంగా అనిపిస్తోంది. హఠాత్తుగా అడిగారు భర్తని శకుంతలమ్మ గారు, ఏమండి మీకు పురుషోత్తం గారు చెప్పిన మతాల్లో దర్శనాల్లో ఏది బాగా నచ్చిందండి అని. ఇప్పుడు ఈ విషయం ఎలా జ్ఞాపకం వచ్చిందే నీకు అని నవ్వి, మతాల్లో నచ్చడానికి ఏముంది, అంతా విశ్వాసం మీదే కదా అన్నారు రఘురామయ్య గారు. పోని దర్శనాల్లో మీకు నచ్చిందేంటో చెప్పండి అన్నారు కుతూహలంగా. తన ఆలోచనలతో ఆయనవి ఎంతవరకు ఏకీభవిస్తున్నాయో తెలుసుకోవాలని ఆమె ఆతృత. ఉన్నవాటన్నిటిలోకి నాకు రీజనబుల్గా కనిపిస్తున్నవి రెండే రెండు, అద్వైతం విశిష్టాద్వైతం అంతే. శంకరులు రామానుజులు చెప్పినవి బాగున్నాయి అన్నారు. అబ్బా అది కాదండి, ఆ రెండిట్లో కూడా మీకు ఏది బాగా నచ్చిందో చెప్పండి అన్నారు ఆమె మళ్ళా. ఆ రెండిట్లోనంటావా, బాగా ఆలోచిస్తే నా అభిప్రాయంలో డాష్ సుమా, ఇది చక్కగా ఉన్నది, ఆచరణకి బాగున్నది కూడా అని ఇక్కడ ఆచార్యులు ప్రింట్ చేయలేదు. ఆయన తన వాక్యాన్ని పూర్తి చేయకముందే ఎయిర్పోర్ట్ స్టాఫ్ ఒకరు గబగబా వచ్చి please move on, please move on, line is interrupted and delayed అంటూ తొందర చేశారు. అప్పుడు గమనించారు ఆ దంపతులు తమ ముందర ఖాళీ అయిపోయిందని, వెనక వారు తొందర చేస్తున్నారని. సారీ సారీ అంటూ గబగబగా ముందుకు నడిచారు retired supreme court supreme court justice Raghuramaiah గారు తమ సతీమణి శకుంతలమ్మ గారితో సహా. ఇక్కడికి గ్రంథాలన్నింటిలో కూడా దర్శనాల గురించి, మతాల గురించి చెప్పేటువంటి గ్రంథాలు, ఆ వాంగ్మయం ఏదైతే ఉందో ఆధ్యాత్మిక రంగ వాంగ్మయంలో ఒక మంచి కొత్త నూతన ప్రయోగం వంటిది ఈ కోసం. అలాంటి ఈ కోసం ఒక కథలాగా చిన్న చిన్న పదాలతో చర్చల రూపంగా వేదాంత విషయాల్ని మన బుర్రల్లోకి ఎక్కించాలని మన ఆచార్యులు పడే తాపత్రయం అంతా మనకి ఇందులో కనిపించలేదా అండి? ఇక్కడితో ఈ గ్రంథం పూర్తయింది. మరి వారు ఇంకా బ్రహ్మసూత్ర చర్చ ఒకటి చేసుకోవాలని అనుకుంటున్నారు కదా. పరమాత్మ, దేవుళ్ళు, మనం అనేది మొదటి భాగం అయితే, దీనికి కంటిన్యూషన్గా బ్రహ్మసూత్ర వ్యాఖ్యానం ఆయనెవరు, నేనెవరు, అదేమిటి, దాని గురించిన ఇంకొక కోసం మన ఆచార్యులు అనుగ్రహించారు. అది కూడా మనం తొందరలోనే చదువుకుందాం. ఇలాంటి కోసం అసలు ఆధ్యాత్మిక రంగంలోనే లేదు అని చెప్పడంలో ఏ డౌటు లేదు కదండి మనందరికీ కూడాను. స్వామివారే మళ్ళీ క్వశ్చన్స్ వేస్తున్నారు. శకుంతలమ్మ గారు, రఘురామయ్య గారు అమెరికా నుంచి తిరిగి వచ్చారా? వారికి నచ్చిన సిద్ధాంతం ఏంటి? పురుషోత్తం గారు బ్రహ్మసూత్ర వ్యాఖ్యానాన్ని వినిపించారా? పట్టాభిరామయ్య గారు ఆధ్యాత్మిక చింతనలో కొనసాగారా? వినీతి విషయం ఏంటి? అవధాని గారి ట్యూషన్ కొనసాగిందా? డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, శాస్త్రి గారు తమ జీవితాల్లో మార్పుని అనుభవించారా? ఈ ప్రశ్నలకి సమా కావాలంటే సమాధానం ఎదురు చూడండి. ఆయనెవరు, నేనెవరు, అదేమిటి అనే దీని తర్వాతి భాగం కోసం అని చెప్పి మనల్ని ఒక సస్పెన్స్లో ఉంచేసి ఈ కోశాన్ని ఇక్కడతో ముగించారు. మనకి అనేక మత ప్రవక్తల గురించి, దర్శనకారుల గురించి, వారిచ్చిన దర్శనాల గురించి, వారి ఆలోచనల గురించి, పరమాత్మ వారి దృష్టిలో ఆ మతం లేదా దర్శనం దృష్టిలో పరమాత్మ ఎవరు, మోక్షం ఎవరు, ఈ జీవులు ఎలా వచ్చారు, ఈ తత్వాలన్నిటి గురించినటువంటి ఇంత చక్కని చర్చ చిన్న చిన్న భావాలతోటి, చిన్న చిన్న రోజువారీ ఉదాహరణలతోటి మన ఆచార్యులు చాలా విలువైన సమాచారాన్ని మనకి ఈ గ్రంథాల్లో అందించారు. సిద్ధాంత భాగంలో చాలా క్లిష్టత, గాంభీర్యం ఉంటుంది మామూలు పుస్తకాలు మనం చదివితే కనుక. కానీ ఈ పుస్తకంలో క్వశ్చన్స్ వారే వేసుకుని ఆన్సర్స్ వారే ఇచ్చి చాలా ముఖ్యమైన విషయాలు మనకి సులభంగా అందించడానికి చాలా చక్కని ప్రయత్నం చేశారు. కానీ ఈ కోశాన్ని ఒకటికి రెండు సార్లు చదవడం లేదా వినడం చేస్తే మరింత హృదయానికి హత్తుకుంటుంది. అంటే ఈ దర్శనం ఇది చెప్తోందనే విషయం మనకి స్పష్టంగా అవగాహనలోకి వస్తుంది. ఒకసారి వినేశాం కదా అని అనుకుంటే ప్రయోజనం అంతగా నెరవేరదేమో. స్వామివారు కూడా చెప్తారు, ఎంత గంభీర విషయాన్ని ఎంత సులభంగా చెప్పాలని ప్రయత్నం చేసినా శ్రద్ధాసక్తులతోటి ఒకటికి రెండు సార్లు అధ్యయనం చేయవలసిన బాధ్యత పాఠకుడికి ఉంటుంది. అప్పుడే మన ఆచార్యులు చేసినటువంటి ప్రయత్నం సఫలమవుతుంది అని మన ఆచార్యులే చెప్తారు.
ఇలాంటి గొప్ప గ్రంథాన్ని మనకి అనుగ్రహించిన మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజ స్వామి వారికి అనేక సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ ఇందులో ఉండే దోషాల్ని మన్నించమని రామానుదాసి ప్రార్థిస్తోంది. ఇది ఇక్కడితో ఈ గ్రంథం పూర్తయింది. మరొక గ్రంథాన్ని తొందరలోనే ప్రారంభించుకుందాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.